శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు ఈ వీడియో ఏంటంటే, ఈ రోజున మర్చిపోకుండా కోడిగుడ్డుతోటి మీరు చిన్న పరిహారం చేసుకుంటే చాలు, మిమ్మల్ని వద్దు అనుకున్న వారు కూడా మీ దగ్గరికి వస్తారు. ఎవరైతే మీ ఇష్టమైన వాళ్ళు చాలామంది కూడా దూరమే బాధపడుతూ ఉంటారు కదా మానసికంగా, అది భార్యాభర్తలు కావచ్చు, లేదంటే ఇష్టమైన వాళ్ళ కోసం కావచ్చు, లేదంటే డబ్బు పరంగా కావచ్చు, బాగా కలిసి రావడం కోసం కావచ్చు. మీరు ఈ రోజున రహస్యంగా కోడిగుడ్డుతో ఈ చిన్న పరిహారం అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. అయితే ఈ పరిహారం అనేది శనివారం కానీ, ఆదివారం కానీ, మంగళవారం కానీ, శుక్రవారం కానీ చేసుకుంటే కోడిగుడ్డుతో పరిహారం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. అయితే శనివారం రోజు చేయమంటున్నారు కదా, శనివారం నాన్ వెజ్ తినం కదా, ఇలా కోడిగుడ్డుతో చేసుకోవచ్చని సందేహం రావచ్చు. శనివారం కోడిగుడ్డు తినమని చెప్పడం లేదండి, కోడిగుడ్డుతో పరిహారం చేసుకోమంటున్నాం అనమాట. కోడిగుడ్డుతో పరిహారం అనేది చాలా మంచి రిజల్ట్ వస్తుంది కాబట్టి శనివారం చేసుకున్నా సరే శనిదేవుడి యొక్క అనుగ్రహం కలిగి మన జాతకంలో ఉన్నటువంటి దోషాలు కానీ, మనం కోరుకున్నది ఏదైనా సరే మనకి దక్కకుండా అడ్డుపడుతున్నాయో అలాంటి సమస్యలన్నింటినీ కూడా తొలగించడానికి కోడిగుడ్డు పరిహారం అనేది మనకి చాలా చాలా బాగా మంచి రిజల్ట్ ఇస్తుంది. కాబట్టి తప్పకుండా మీరు శనివారం రోజైనా సరే చేసుకోండి, లేదంటే ఎప్పుడు ఈ వీడియో చూస్తే అప్పుడు ఆ రోజు రాత్రి చేసుకున్నా సరే పర్వాలేదు. అయితే ఇది ఏ సమయంలో చేసుకోవాలంటే సాయంకాలం 6:15 నుంచి 8:45 మధ్యలో చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల చాలా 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 మంచి ఫలితం అయితే వస్తుంది. మన వాళ్ళు మనకి ఇక రారు అని చాలామంది కూడా భార్యాభర్తలు విడిగా ఉండి చాలా మానసికంగా నలిగిపోతూ ఉంటారు కదా. భార్య ఒక చోట, భర్త ఒక చోట కలుసుకోవాలని కూడా అసలు వాళ్ళ మనసులో కలుసుకోవాలనుకుంటారు. కానీ వాళ్ళ జాతకంలో ఉన్నటువంటి సమస్యలు కానీ దోషాలు కానీ వీళ్ళిద్దరి మధ్య కలవనివ్వకుండా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అక్కడ భార్య బాధపడితే ఇక్కడ భర్త కూడా బాధపడుతూ ఉంటాము. కలుద్దామంటే ఏదో ఒక రకమైనటువంటి మధ్య సమస్యలు వస్తూనే ఉంటాయి. ఇలా సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతూ ఉంటాయి. కానీ వాళ్ళు మాత్రం నరకం అనుభవిస్తూనే ఉంటారు. కానీ ఎప్పటికీ కూడా కలవడానికి ప్రయత్నించరు. మనం ఇష్టమైన వాళ్ళు కొంత దూరంలో ఉంటే మనకి ఇష్టం వచ్చినట్టుగా చాలా ప్రేమగా మాట్లాడుకుంటాం కదా. తర్వాత వాళ్ళ మధ్యలో దూరం పెడితే గొడవలు పడ్డం కానీ ఫోన్ చేయకుండా కావాలని వేధిస్తూ ఉంటారు. అలాంటి వారికి ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా అంటే బాగా ఫలితం వస్తుందన్నమాట. అయితే డబ్బు పరంగా కూడా ఈ ఫలితం అంటే ఈ యొక్క పరిహారం అనేది చేసుకోవచ్చు. జీవితంలో ఎన్ని సమస్యలున్నా సరే డబ్బు అనేది చాలా ముఖ్యమైనటువంటిది కదా. కాబట్టి డబ్బు పరంగా కూడా మనం కోడిగుడ్డు పరిహారం అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. మనం శనివారం అనుకోండి వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసుకోండి, శుక్రవారం అనుకోండి లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకుని ఈ యొక్క పరిహారం అనేది ప్రారంభించండి. అయితే ఏం చేస్తామంటే మనకి ఒక కోడిగుడ్డును తీసుకొని మీకు ఏ సమస్య ఉందైతే ఆ సమస్యని చెప్పుకొని, చాలామంది కూడా పల్లెటూరులో అయితే బొగ్గు అనేది ఉంటుంది కదా, నలుపు రంగులో ఉంటుంది, చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. మీకున్నటువంటి దోషాల సమస్యలు తీసేయడానికి, ఇద్దరి మధ్య సమస్యలు తీర్చడానికి చాలా శక్తివంతంగా పనిచేస్తుంది బొగ్గు అనేది. ఒకవేళ ఆ బొగ్గు మీ దగ్గర లేకపోతే మార్కర్ కానీ, లేదంటే మీరు ఏం చేస్తారంటే కాటుకుంటుంది కదా, కాటుకైనా సరే మీరు కోడిగుడ్డు పైన క్రాస్గా ఇంటూ మార్క్ వేయాలన్నమాట. అయితే ఆ కోడిగుడ్డుని ఎడం చేత్తో పట్టుకొని కుడి చేత్తో మీరు ఒక కాటుకైనా లేదంటే ఒక మార్కర్, బ్లాక్ మార్కర్ అయినా సరే, మీ దగ్గర బొగ్గు ఉంటే బొగ్గుతో అయినా సరే, నలుపు రంగులు ఏది ఉన్నా సరే పర్వాలేదు, మీరు ఇంటూ మార్క్ వేసుకోవాలన్నమాట. క్రాస్గా ఇంటూ మార్క్ వేసుకోవాలి. వేసిన తర్వాత ఎడం చేత్తో కోడిగుడ్డు పట్టుకుని మన చుట్టూ కూడా 11 సార్లు దిష్టి తీసుకుని మీకున్నటువంటి సమస్య అనేది పోవాలి. మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో మీ ఇష్టమైన అంటే మీరు కోరుకున్న వారు మీతో కలవాలి, మీతో సంతోషంగా ఉండాలి, మీ యొక్క అనారోగ్య సమస్యలు పోవాలి, మీకు ఏ డబ్బు సమస్యలున్నా కూడా పోయి లక్ష్మీ అమ్మవారి తిష్టి వేసుకుని కూర్చోవాలి, మీ ఇంట్లో ఉండేటటువంటి దిష్టి సమస్యలు అన్నీ కూడా పోవాలని మీ మనసులో కోరిక చెప్పుకుని తల చుట్టూ కూడా ఆ కోడిగుడ్డుని పట్టుకుని శుభ్రంగా 11 సార్లు తిప్పుకొని, అలా తిప్పుకున్న తర్వాత మీ కోరికను చెప్పుకున్న తర్వాత ఆ కోడిగుడ్డును తీసుకుని వెళ్ళి మీరు ఇంటూ మార్కు చేసినటువంటి ఆ కోడిగుడ్డును తీసుకుని వెళ్ళి ఎవరూ లేని ప్రదేశంలో వదిలేసి రండి. ఈ పరిహారాన్ని ఆ కోడిగుడ్డును అక్కడే వదిలేసి రావాలి కానీ ఎవరూ చూడకుండా రహస్యంగా లేని ప్రదేశంలో అక్కడే వదిలి వచ్చేయాలి కానీ వెనక్కి తిరిగి చూడకుండా రావాలి. ఆ కోడిగుడ్డు కూడా పగలకూడదనమాట. పగలకుండా జాగ్రత్తగా అక్కడ పెట్టేసి ఎవరు చూడని ప్రదేశంలోనూ ఎవరు తాకని ప్రదేశంలో అక్కడ పెట్టేసి మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేటప్పుడు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కుని వచ్చేయాలన్నమాట. అయితే ఈ మన యొక్క సమస్యను చెప్పుకుని ఆ యొక్క కోడిగుడ్డును బయట పెట్టి వచ్చేసాం కాబట్టి మన యొక్క సమస్య అనేది పూర్తిగా తొలగిపోతుంది. మీరు కోరుకున్న వారు ఎవరైతే ఉన్నారో వారు తప్పకుండా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. భార్య భర్తలైనా లేదంటే ప్రేమించిన వారైనా ఎవరి కోసమైతే చేసుకుంటున్నారో వారు తప్పకుండా ప్రేమతో మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారనమాట. నమ్మకంతో చేసుకోండి. తప్పకుండా మీరు కోరుకున్న వారితో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.